టూ థౌజండ్ ట్వంటీ టూలో ఏర్పడ్డ MAHABUBNAGAR జిల్లా కమిటీ కాల పరిమితి ఈ నెలతో ముగియనున్నది. అందుచేత రేపు బుధవారం MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోనే ఉన్నటువంటి ఆర్యవైశ్య హాస్టల్ ప్రాంగణంలో జిల్లా సర్వ చిట్ట చివరి సర్వసభ్య సమావేశంతో పాటు ఒక రెండు మూడు ఎజెండా అంశాలను కూడా తీసుకోవడం జరుగుతుంది. రేపు జరగబోయే కార్యక్రమంలో, సమావేశంలో సభ్యత్వ నమోదు గురించి ఒకటి, జిల్లా మహాసభలకు వెళ్ళే విధందుకు నిర్వహణ, దానిపైన జిల్లా కమిటీ బాధ్యులు అందరూ రేపు ఆ కార్యక్రమంలో పా పాల్గొంటారు. అలాగే నూతనంగా ఈ జిల్లా కమిటీని వచ్చే నెల జిల్లా మహాసభల్లో ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి TUWJ IJU యూనియన్ని బలోపేతం చేసేందుకు ఉత్సాహంగా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు జిల్లా ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, జిల్లా కేంద్రంలో ఉన్న స్టాఫర్లు, కాన్స్టిట్యున్సీ విలేకరులు ఈ యూనియన్ సమావేశం వచ్చి వారి సూచనలు తెలియజేయాలని కోరుతున్నాను. అలాగే పేరు పేరున ప్రతి ఒక్కరూ మాకు తెలియలేదు, తెల తెలియపరచలేదు జిల్లా యూనియన్ సమావేశం కమిటీ అని అనుకోకుండా ఇదే మీడియా సమావేశం ద్వారా కూడా తెలుపుతున్నాం. కాబట్టి అందరూ అన్యథా భావించకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి, ఈ సమావేశానికి హాజరు కావాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే వచ్చే నెల జిల్లా మహాసభలు ఉంటాయి కాబట్టి యూనియన్లో ఉత్సాహంగా వచ్చేవారి కోసం ఆహ్వానం పలుకుతున్నాము, కొత్త వారి గురించి కూడా. సో అందుచేత ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ యూనియన్ గురించి పంతొమ్మిది టూ థౌజండ్ ట్వంటీ టూలో కొత్తగా ఎన్నుకోబడ్డాము. మా అధ్యక్షుడు దత్తేందర్, నేను జిల్లా ప్రధాన కార్యదర్శిగా, ఇంకా కొంతమంది కమిటీ ఏర్పడబడ్డది. ఈ కాలంలో జర్నలిస్టుల సంక్షేమం కోసం కానీ, జర్నలిస్టుల హక్కుల కోసం గాను కోసం కానీ మా యూనియన్ మా శక్తి మేరకు పనిచేయడం జరిగింది. వాళ్లకు డబుల్ బెడ్రూమ్ విషయంలో అయితేనేమి, మిగతా అంటే రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు అయితేనేమి, కరోనా సమయంలో జర్నలిస్ట్ హెల్త్ వాళ్ళకు సహాయం చేయడం విషయంలో అయితేనేమి, అనేక విధాలుగా ఏవైతే ఉంటాయో వాటన్నిటి కోసం కూడా మా శక్తి మేరకు మేము కృషి చేయడం జరిగింది. అయితే ఈ నెలతోటి మా ఏదైతే యూనియన్ అధ్యక్ష కార్యదర్శితో పాటు ఈ కమిటీ మొత్తం పూర్తి కాలం పదవి ఈ నెలతో ముగుస్తుంది. వచ్చే నెల కొత్త కార్యవర్గము ఏర్పాటు ఉంటుంది. జిల్లా మహాసభలపై నిర్వహణ కూడా కమిటీలో జిల్లా కార్యవర్గ సమావేశంలో తీర్మానం ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా రేపు జరగబోయే చిట్ట చివరి జిల్లా కార్యవర్గ సమావేశానికి హాజరు కావాలని, ఈ కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా ఐజేయు రాష్ట్ర కార్యదర్శి మధుగౌడ్ కూడా హాజరవుతున్నారు. అదేవిధంగా ప్రధాన ఎజెండా సభ్యత్వ నమోదు, మహాసభల యొక్క నిర్వహణ, తర్వాత కొత్త కార్యవర్గ కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళని ఆహ్వానించడం. కాబట్టి ఈ ఇది ఏమంటే ఈ ముఖ్యమైన కార్యక్రమం కాబట్టి మొత్తం మహబూబ్నగర్లో ఉన్నటువంటి print and electronic media bureau ఇన్ఛార్జీలు, జిల్లా స్టాఫర్లు, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు, ముఖ్యమైన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా రేపు సమావేశానికి హాజరు కావాలి. వా పెద్దలు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు కూడా మేము యూనియన్ పరంగా స్వీకరించబడతాయి. కాబట్టి మీరు మిత్రులందరూ కూడా రేపు జరగబోయే సమావేశానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.